చూడండి, అంబలి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటాం అనమాట. వారం రోజుల్లో వరకు అయితే తాగవచ్చు అనమాట, పాచిపోదు అనమాట.
అవకాశంగా ఇదిగో పొలం గురించి చిన్న.
అవును. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే చుట్టూరా కొండల మధ్య ఒకే ఒక కుటుంబం ఉందన్నమాట, పేదరిక కుటుంబం. ఆ కుటుంబంలో మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను అనమాట. వాళ్ళు తినే తిండి ఏ విధంగా తింటున్నారు, వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు ఎటువంటివి, వాళ్ళు ఉండడానికి ఎటువంటి ఇల్లు, అవైతే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను రండి. అదే ఈ కుటుంబం అనమాట. చూడండి, వాళ్ళ ఇల్లు అయితే ఈ విధంగా ఉంది చూడండి. తారపలతో అయితే వేసుకుని ఉన్నారు చూడండి. వాళ్ళ ఇల్లు అయితే వర్షం వస్తే కారుతుంటది. అలానే రండి ఫ్రెండ్స్, లోపల చూపిస్తాను ఏ విధంగా ఉంది. తాగడానికి అయితే అంబలి చూడండి, అంబలి కూడా ఎటువంటిదో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, అంబలి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటాం అనమాట. వారం రోజుల్లో వరకు అయితే తాగవచ్చు అనమాట, పాచిపోదు అనమాట. రండి ఫ్రెండ్స్, చూడండి, లోపల అయితే వాళ్ళు పడుకోవడానికి అయితే ఈ విధంగా పేర్చున్నారు అనమాట. ఈ కుటుంబంలో వాళ్ళు అనమాట. చూడండి, దుప్పట్లు అవన్నీ అనమాట. ఇంకా లోపల ఇల్లు దూరలేమన్నమాట, అందుకని బయటనే పరిచయం చేసుకుందాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఏమనుకుంటున్నారా, అనపకాయతో చేసిన అయితే పుర్రే అనేసి అంటారనమాట. ఈ పుర్రే దేనికి ఉపయోగిస్తారు అనేసి అంటే మార్నింగ్ పూట అంబలు వండుకోవడానికి ఉపయోగిస్తారనమాట. అంబలు వండుకొని అయితే ఇక్కడ నుంచి నింపుకొని ఇలా పట్టుకొని ఈ విధంగా తాగుతారనమాట అంబలి. ఇటువంటి ఆనపకాయలు, అంటే ఆనపకాయలతో కూడా పాత్ర లాగా చేసి ఉపయోగిస్తారనమాట. అలానే రండి ఫ్రెండ్స్, వాళ్ళతో పరిచయం చేసుకుందాం అన్నమాట. హాయ్ హాయ్ అన్న, బాగున్నావా?
బాబు.
నీ పేరేం పేరు?
లచ్చన్న.
లచ్చన్న. మీ ఇల్లు ఇదేనా?
ఇదే బాబు.
ఆహా. మీకు గవర్నమెంట్ ఏమైనా ఇల్లు ఇచ్చే అవకాశాలు?
ఏ విధంగా విసితకం లేకపోయినా ఇది మమ్మ అడవికి అవకాశంగా ఇదిగో పొలం గురించి చిన్న ఇల్లు
అవునులే. మీరు ఈ కొండపైన ఉంటున్నారు కదా, మీరు ఇలా వండుకొని తింటూ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే వండుకొని తినే పాత్రలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో వారం రోజులతో పాటు నెల రోజులతో సంవత్సరాలు సంవత్సరాల కొద్ది ఇక్కడ ఉంటున్నారు అనమాట చూడండి. అవ్వ అయితే ఇక్కడైతే పొయ్యి ముట్టించుకొని ఉంది, కాసేపట్లో అయితే వంట రెడీ చేసుకుంటది. ఇప్పుడైతే గొడ్లుకి వెళ్ళి ఉండి వచ్చారనమాట. మీకేమైనా పెన్షన్ ఇస్తున్నారా?
లేదు.
లేదా?
లేదు.
ఎందుకు ఇవ్వట్లేదు? 50 సంవత్సరాలు దాటిందేమో.
55 ఐదు.
ఆహా, 55 అయిందా?
55 ఐదు.
అప్లికేషన్స్ ఏమైనా పెట్టించారా లేదా సచివాలయానికి ఏమైనా?
మరి అది అవ్వట్లేదు మరి దానికి.
పెన్షన్ కోసము ఎవరికైనా అప్లికేషన్స్ ఏమైనా సరే ఆధార్ కార్డు ప్రూఫ్స్ ఏమైనా ఇచ్చారా? జెరాక్స్లు?
ముగ్గురు కలుసుకొని అనంతగిరి ఇచ్చాం, సచివాలయం ఇచ్చాం.
ఇచ్చారా?
ఇచ్చేసి ఇది అయితే అనేసి ఈ నెల ఏంటి?
ఇది పొగున్ అంటారు మన భాషలో.
అయి కాదు, పొగున్ కాదు.
అదే ఇది ఏంటంటే పూస పండుగ అంటారు, పూస నెల అంటారు.
పూస నెల.
అంటే తెలుగులో అయితే జనవరి అనేసి అంటారు.
జనవరి అది.
ఓకే.
ఆకారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోతో బయట సోషల్ మీడియాలో వైరల్ చేద్దామనేసి అయితే నేను ఈ కుటుంబంలో అయితే వచ్చానన్నమాట. వీళ్ళకి అంటే ఉపాధి పొందే వరకు ఈ చిన్న వీడియో వైరల్ చేస్తారని నమ్మనవి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, వీళ్ళైతే చాలా బాధాకరమైన విషయంలో ఉంటూ